అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి masala gutti vankaya curry అండి. అది చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలి, మనం రైస్ లేక తిన్నా, రోటీస్ లేక తిన్నా, చపాతీ లేక తిన్నా, నాన్స్ లేక తిన్నా, వెయిట్ లేకైనా సూపర్ అంటే సూపర్గా ఉండే మంచి రెసిపీని అయితే మేము ముందుకు పోయే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడైతే హాఫ్ కేజీ నల్ల వంకాయలు తీసుకున్నానండి. ఇవి పోలూరు వంకాయలు కాదు, నల్ల వంకాయలు అయితే గుత్తి వంకాయకు మరింత టేస్ట్ని ఇస్తాయి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలి. ఈ పల్లీలు అనేది హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా వేయించుకోవాలి. చూడండి, మరీ ఎక్కువగా మాడకూడదు, అలా అని పచ్చిగా ఉండకూడదు, ఇలా అయితే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇవి తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. తర్వాత దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫస్ట్ లైట్గా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత దీంట్లోనే మెంతులు హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతుల వల్ల మరింత టేస్ట్ వస్తుందన్నమాట గుత్తి వంకాయ. తర్వాత ఇవి మూడు వేగిన తర్వాత మీకు నచ్చితే, మీకు ఇష్టమైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఒక్కొక్కసారి కొంతమంది అయితే నువ్వుల పల్లీల ప్లేస్లో నువ్వులు కూడా వేస్తారు. నేనైతే పల్లీలు వేసినా నువ్వులు కూడా వేసిన. ఇదిగోండి, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసినాను. నువ్వులు కూడా లైట్గా వేగుతూనే ఇంకా స్టవ్ ఆఫ్ చేయాలన్నమాట. చిటపట్లాడాలి, ఇలా చిటపట్లాడితేనే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఆఫ్ చేసి ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని దీంట్లోనే మనం ముందుగా వేయించిన పల్లీలు కూడా వేసుకొని ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని దాంట్లో ఇవన్నీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, తర్వాత అల్లము వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ఆనియన్ అయితే కట్ చేసి వేసుకోవాలి. రెండు టమాటాలు వేసుకోవాలి. తర్వాత దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత మన టేస్ట్కి తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఇవన్నీ వేసేసుకొని వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. టమాటాలు బాగా పండినాయి కాబట్టి సరిపోతుంది. టమాటాలు కొద్దిగా పచ్చిగా ఉంటే కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ అయితే ఇలా పట్టేసేయండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా పట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇంకా పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మీకు నచ్చితే కొద్దిగా చింతపండు పులుసు వేస్తే బాగుంటుందన్నమాట దీంట్లోకి. అందుకోసమని నేనైతే కొద్దిగా చింతపండుని అయితే నానబెట్టేస్తున్నాను, ఎక్కువగా కాదు, కొద్దిగా ఇలా నానబెట్టేసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని దాంట్లో వాటర్ వేసి దాంట్లో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మనం వంకాయలను అయితే ఇలా నాలుగు పచ్చాలుగా, అంటే పూర్తిగా కట్ కాకుండా ఇలా పెట్టి ఇలా కట్ చేసుకొని ఈ ఉప్పు నీళ్ళలో వేసుకోవాలన్నమాట. కంపల్సరీగా ఉప్పు నీళ్ళలో అయితే వేయాలి. వంకాయలు ఇలానే కట్ చేసుకొని వేసుకోవాలి. మధ్య మధ్యలో పుచ్చులు అవి ఉన్నాయేమో చూసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, అన్ని వంకాయలు అయితే లేతగా ఉన్నాయి. ఇవి నిన్ననే మార్కెట్ నుంచి తెచ్చినాను, అందుకనే అన్నీ లేతగా ఉన్నాయి. మామూలుగా ఇవి మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా ఒక మూడు నాలుగు రోజులు పెట్టేసినామంటే లోపల విత్తనాలు నల్లగా అయిపోతాయి. అందుకనే తెచ్చుకున్న వెంటనే ఒక రెండు రోజుల కలర్ చేసేసుకుంటే బాగుంటాయి ఈ వంకాయలు అయితే. చూడండి, అన్ని వంకాయలు అయితే ఇలా కట్ చేసినాను. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి ఇలా ఉప్పు నీళ్ళలో బాగా అనుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలానైతే వీటిలో కూర్చుకోవాలన్నమాట.
మొత్తం మసాలానంతా ఇలా అన్ని వంకాయల్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ప్రెస్ చేస్తూ పెట్టేసుకున్నామంటే మసాలా అనేది ఊడిపోకుండా ఉంటుంది. మనం ఎక్కువగా నీ అంటే జోరుగా పట్టినామంటే ఈ మసాలా అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. కొద్దిగా గట్టిగా ఉంటేనే మసాలా బాగుంటుంది. అందుకని మనం మసాలా మిక్సీ పట్టేటప్పుడు ఎక్కువగా నీళ్ళు నీళ్ళు పోయ నీళ్ళు పోయకుండా ఇలా గట్టిగా పట్టేసుకోండి. ఇలా అన్ని వంకాయలకు పెట్టేసుకుందాము. చూడండి, మొత్తం ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇంకా కర్రీ చేయడానికైతే రెడీ అయిపోయినాయండి వంకాయలు. ఇప్పుడైతే నేనైతే కుక్కర్లో చేస్తున్నాను అనమాట. కుక్కర్లో చాలా ఈజీగా చాలా త్వరగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మసాలా కొద్దిగా మిగిలే ఉంది చూడండి. ఇప్పుడైతే ఇంకా స్టవ్ పైన కుక్కర్ పెట్టేసినాను. కుక్కర్ పెట్టేసి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువగానే పడుతుంది, కొద్దిగా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి తర్వాత ఆనియన్స్, తర్వాత కరివేపాకు వేసి ఇలా వేయించుకోవాలి. ఇవి మరీ పూర్తిగా బ్రౌన్ కలర్ రానవసరం లేదు. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం మసాలా అన్నీ పట్టి పెట్టు పెట్టి పెట్టుకున్నాం కదా వంకాయలకి, ఆ వంకాయలన్నీ వేసేసుకోవాలన్నమాట. చూడండి, అన్ని వంకాయలు అయితే ఇలా కుక్కర్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం వెంటనే నీళ్ళు అనేది పోయకూడదన్నమాట. అన్ని వంకాయలు వేసుకున్న తర్వాత ఈ వంకాయలకంతా మసాలా పట్టేటట్టు ఒక ఐదు నిమిషాలు అలానే వదిలేసేయాలి. అలానే వదిలేస్తే ఈ వంకాయలకు మసాలా లోపల అంతా బాగా పడుతుందన్నమాట. మనం మిగిలిన మసాలా కూడా ఉంటే అది కూడా వేసేసుకోవాలి. నాకైతే ఇంకా కొద్దిగా మసాలా మిగిలింది, ఆ మసాలా కూడా వేసేసినాను. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత బాగా కలిపేసేయాలి. ఇలా బాగా కలిపినామంటే చూడండి, కొద్దిసేపటికి ఆయిల్ అంతా ఇలా పక్కకు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇలా పక్కకు వచ్చినప్పుడు మూత పెట్టేసి తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు అలానే మగ్గనివ్వాలి. అలాగే మగ్గిన తర్వాత ఇప్పుడే ఇంకా మనకు మనకు పులుసుకు అంటే పూర్తిగా గట్టిగా ఉండాలన్నా, అంటే తిక్కుగా ఉండాలన్నా, పల్చగా ఉండాలన్నా, అలా దాన్ని బట్టి మనకు ఎంత వాటర్ కావాలిస్తే అంత వాటర్ పోసుకోవాలి. నేను చింతపండు నానబెట్టాను కదా, ఆ చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి. తర్వాత ఇంకా వాటర్ మనకు మనకు ఎంత కన్సిస్టెన్సీ కావాలనో దాన్ని బట్టి ఇలా వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ అంత వాటర్ వేసినాను. వాటర్ కూడా వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని ఇంకా కుక్కర్లో విజిల్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నామంటే మనం ఎక్కువ విజిల్ అనేది పెట్టకూడదండి. ఒక్క ఒక విజిల్ వచ్చేసి రెండో విజిల్కే ఆఫ్ చేసేసేయాలి. తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత చూడండి, gutti vankaya curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. వేటి లేక తిన్నా సూపర్గా ఉంటుంది. నేనైతే రైస్ లేక మాత్రమే చేశాను. తర్వాత పుల్కా కూడా చేయాలనిపించి పుల్కా కూడా చేసినాను. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈసారి ఇలాంటి వంకాయలు తెచ్చుకున్నప్పుడు ఈ gutti vankaya curry అయితే తయారు చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ masala gutti vankaya curry మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you thank you for watching.